ఇవన్నీ వయసు అయిపోతున్నాయి. ఈ ఆశ మాత్రం ఏ రోజుకా రోజు కొత్తగా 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 పెట్టరేగిపోతుంది. ఈ ఆశే మనతో క్యారీ ఆన్ అయ్యేది. శరీరం ఇక్కడ వదిలేశాం కదా, మళ్ళీ జన్మ ఎలా వచ్చింది అని చాలామందికి ప్రశ్న. ఈ ఆశ వాసనగా మారిపోతుంది, వాసన జన్మకి కారణమైపోతుంది. అంటే ఇవన్నీ అక్కడే ఉన్నాయి. ఇది మనం మొబైల్ ఫోను, సిమ్ కార్డు ఉదాహరణ చెప్పుకున్నామే, దాన్ని మనస్సులోకి తెచ్చుకోండి. యోగ వాసిష్టంలో కూడా ఇప్పుడు ఇదే విషయం జరుగుతోంది. ఇది అందరికీ అవసరమైన విషయం, అందరికీ తెలిసిన విషయం, అందరూ మాట్లాడుకునే విషయం కూడా, అందరూ అనుకునేది మనస్సులో, ఏమిటి నాకు ఇది చావకుండా ఉంది అని చాలామంది మనస్సులో అనుకుంటారు. ఫోను మార్చినా సిమ్ కార్డు మార్చక్కర్లేదు కదా, ఏమండి ఈ కాలం భాషలో మార్చాలా? అక్కర్లేదు కదా. ఆ కార్డు తీసి ఇంకో ఫోన్కి పెట్టుకుంటారా? లే. మళ్ళీ మీ ఫోన్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా ఆ ఫోన్లోకి వస్తుందా రాదా? వస్తుంది కదా. అలాగే మన సూక్ష్మ శరీరం అనేది సిమ్ కార్డ్ లాంటిది, ఈ శరీరం ఉందే ఇది మొబైల్ ఫోన్ లాంటిది. మనతో పాటుగా వచ్చేది సిమ్ కార్డు. ఆ సిమ్ కార్డు మారిపోయి కొత్త మొబైల్ ఫోన్ వస్తుంది. జన్మ అంటే అది లెక్క. జన్మ ఉందా లేదా ఇప్పుడు? ఈ సిమ్ కార్డులో కొత్తవి వస్తాయి, అప్డేట్ వర్షన్ కూడా వస్తుంది, అది వేరే. కానీ పాతవి కూడా ఉంటాయి, ఉంటాయి లేదా? ఇలా కొత్త జన్మ వచ్చిన తర్వాత కొత్త వాసనలు వస్తాయి, పాత వాసనలు కూడా ఉంటాయి. కొన్ని మనం తీసేసి ఉంటాం, దాన్ని ఏదో డిలీట్ డిలీట్ చేసేసి ఉంటాం, అవి పోతాయి. మనము గురువు సన్నిధిలో ఉన్నప్పుడు ఈ వాసనలన్నీ డిలీట్ అయిపోతూ ఉంటాయి. అంటే ఫ్రెష్ సిమ్ అది. జన్మ వచ్చినా ప్రాబ్లం లేదు, జన్మ వచ్చినా ప్రాబ్లం లేదు. దాంట్లో ఇంకా బగ్స్ అవి ఇవి ఉండవు. బగ్గులు అంటే తెలుసు కదా, ఆ బగ్ ఉంటే ఫోన్ పాడైపోతుంది. అందుకనే ఆ బగ్ క్లీన్ చేసుకోవాలి అప్పుడప్పుడు అని చెప్తూ కంప్యూటర్లో భాష ఇదంతా ఈ కాలం పిల్లల భాష అని అర్థం కావాలి కదా వాళ్ళకి. ఇలా ఉంది ఈ జన్మ వ్యవహారం. ఈ తృష్ణ అనేది ఈ ప్రకారంగా జన్మని ఇస్తోంది. తృష్ణైక తరుణాయతే. ఈ తృష్ణ అనేది ఎప్పటికప్పుడు తరుణ యువతిలాగా తయారవుతోంది. ఆశ శరీరం అంతా జీర్ణించుకుపోతోంది, ఇది మాత్రం ఎప్పటికప్పుడు పెరిగిపోతోంది. మళ్ళీ మళ్ళీ జన్మకి ఇది కారణమవుతోంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది అంత. మళ్ళీ ఈ పాడంతా మోసుకుని కొత్త జన్మ ఎందుకు? కొత్త జన్మ వస్తే ఏమి, రాకపోతే మళ్ళీ ఇదేనా, మళ్ళీ ఇదే పాడిందే పాడరా పాచి, అదే చెప్తా. ఆ ప్రకారంగా ఆడిందే ఆట మళ్ళీ ఆడమంటే ఏమిటి?
అందుకనే ఇలాగే ఇలాగే ఈ చక్రంలో పడి తిరగకూడదు మనం. కాబట్టి ఏం చేయాలి అని అంటే, కృష్ణుణ్ణి స్మరణ చేసుకుంటే తృష్ణ అనేది వెళ్ళిపోతుంది. అది ఒకటి మనస్సులో పెట్టుకోవాలి. krishna స్మరణతో తృష్ణ అనేది పోతుంది. కాబట్టి నేను కృష్ణుడి దగ్గరికి బయలుదేరా, నేను ఇన్ని రోజులు అలాగే ఉన్నా, ఇప్పుడు బయలుదేరా అని ఆ యవనాశ్వుడు చెప్తూ మనమంతా krishna దర్శనానికి వెళ్తున్నాం. తృష్ణాయా పరమం దుఃఖం తత్యాగాత్ పరమం సుఖం. తృష్ణ ఉంటే చెప్పలేనంత దుఃఖం, ఆ తృష్ణని విడిచిపెట్టగలిగితే చెప్పలేనంత సుఖం. సుఖం కావాలి అంటే ఎక్స్పెక్టేషన్ అని, ఇంగ్లీష్లో ఎక్స్పెక్టేషన్. అన్ని ప్రాబ్లమ్స్కి కారణం ఏమిటి అని అడిగితే ఒక మహానుభావుడు, ఒక తత్వవేత్త, ఒక రియలైజ్డ్ పర్సన్ ఈ కాలంలో భాషలో చెప్పాలి, ఆయన చెప్పిన మాట ఏమిటి అంటే ఎక్స్పెక్టేషనే అన్ని ప్రాబ్లమ్స్కి కారణం. మనం చాలా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. మనం ఎవరు ఎక్స్పెక్ట్ చేసినట్టుగాను మనం ఉండం, కానీ మనకు మాత్రం చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి జనం నుంచి. ఇది అన్ని దుఃఖాలకి కారణం. ఎక్స్పెక్ట్ అంటే కోరుకోవటం అనే అర్థం కూడా ఉందిగా. I'm expecting this from you అంటే I'm I want this from you అని అర్థం. అంటే ఎప్పుడైతే ఇది కావాలి అనేది వచ్చిందో అది పరమం దుఃఖం. ఏ రోజుకు ఆ రోజు దీన్ని క్లీన్ చేసుకోవాలి. ప్రతిరోజు పడుకోబోయే ముందు ఈరోజు ఏ విషయంలో నేను తృష్ణతో ఉన్నాను, సాధించాలి అనుకోవటం వేరే, తృష్ణ వేరే, రెండిటికి సమం ఒకటి అనుకోవద్దు. సాధించటం అంటే వచ్చింది, వచ్చిన దాన్ని వదిలేయగలగటం. సంపాదించాడు, సంపాదించకుండా ఈరోజు మనం చెప్పుకోదగ్గ ఒక మహాదాత అంటే ఈ మధ్యనే కాలం చేశారు కదా, టాటా, ఆయన పేరేంటి? రతన్ టాటా గారు. ఆయన పేరు గుర్తు చేసుకోవచ్చు. ఎంత సింపుల్గా ఉన్నాడు మనిషి, నాకు చాలా ఇష్టం, వ్యక్తిగతంగా నాకు చాలా ఇష్టం. ఎంత సింపుల్ మనిషి, ఎంత దానం, ఎంత దాత, చాలా ఆ ప్రకారంగా. అంటే ఒక ఉదాహరణ, వచ్చింది, వచ్చిన దాన్ని దానం చేయగలగటం, వదలగలగటం. సంపాదించద్దు అని చెప్పలా. నీ సుఖానికి నీ సంతోషానికి ఎంత కావాలి? అబ్బబ్బా అంటే మహా అంటే ఎంత కావాలి నీ సుఖానికి? ఎంతో కొంత, సరే అది నీ దగ్గర పెట్టుకో. కానీ అది ఓవర్ఫ్లో అయిపోయినప్పుడు ఓవర్ఫ్లో అయ్యే దాన్ని కూడా ఇవ్వలేని స్థితిలో ఉంటారు తృష్ణ, ఆశ, దురాశాపరులు. అది దుఃఖానికి కారణమవుతుంది.
అది దుఃఖం. అలా ఆ దుఃఖాన్ని తెచ్చుకోకూడదు. కాబట్టే నేను కృష్ణుడి దర్శనం కోసం బయలుదేరుతున్నాను అని చెప్పి ఆ యవనాశ్వుడు భీమసేనుడు మాట్లాడుకుంటూ ఉన్నారు. అప్పుడు అక్కడ రాణివాసంతో పరివారంతో భీమాదులతో కలిసి ఆ యవనాశ్వుడు ప్రయాణం చేస్తూ ఉన్నాడు. భీమాదులు ఆ హస్తిన నుంచి వచ్చేటప్పుడు మూడు రోజుల్లో వచ్చారు. కానీ ఇప్పుడు ఐదు రోజులు పట్టింది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు హస్తిన అనేది అక్కడ ఢిల్లీ యమునా తీరం, ఇప్పుడు వీళ్ళు వెళ్తూ ఉండేది గంగా తీరం. గంగా తీరంలో krishna పరమాత్మ ఉన్నాడు అని చెప్పుకున్నాం కదా. గంగా హరి హరిద్వార్ ఇద్దరూ కలిసి ఉండే ప్రదేశం. అక్కడ శ్రీహరి దర్శనం చేయటం చాలా విశేషం. అందుకని అక్కడికి వెళ్తున్నాం. కాబట్టి అది ఇంకా కొంచెం దూరం ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళటానికి ఐదు రోజులు పట్టింది వాళ్ళకి. మొత్తం అందరూ కలిసి పెద్ద ప్రయాణం కదా, మొత్తం రాజ్యం అంతా కదిలింది. వాళ్ళందరినీ చూసుకుంటూ వాళ్ళందరికీ మధ్య మధ్య వ్యవస్థ, తిండి, పడుకోవటం ఎట్లా అవన్నీ చూస్తూ వెళ్ళాలి కాబట్టి వాళ్ళకంత సమయం పట్టింది. ఐదు రోజులు ప్రయాణం చేసి ఆ గంగా తీరానికి చేరుకున్నారు. అప్పుడు భీముడు ఆ యవనాశ్వుడితో చెప్పాడు, మహారాజా మీరందరూ కొద్దిసేపు ఇక్కడే ఉండండి, నేను లోపలికి వెళ్ళి krishna పరమాత్మతో అలాగే ఆ అన్నయ్య ధర్మరాజు గారితో మాట్లాడి మీరు వచ్చినట్టుగా చెప్పి వస్తాను. అలాగే మిమ్మల్ని రాజ్యానికి స్వాగతం చెప్పుకోవాలి కదా, గౌరవించి లోపలికి తీసుకువెళ్ళాలి కదా, అది మా బాధ్యత. కాబట్టి కాసేపు మీరు ఇక్కడే ఉంటే నేను లోపలికి వెళ్ళి కావలసిన ఏర్పాట్లన్నీ కూడా చేసి వస్తాను అని చెప్పాడు. యవనాశ్వుడు అంగీకరించాడు. తరువాత ఆ భీముడు అందరితోనూ, మన వృషకేతు ఉన్నాడే, ఈ వృషకేతువు యొక్క పరాక్రమం చాలా గొప్పది. ఈయన వల్లే ఇదిగో ఈరోజు యవనాశ్వుడు పరివారంతో సహా వచ్చాడు. ఒక్క మనిషి తన మంచి మనస్సుతో పూర్తి రాజ్యాన్నే మార్చి పడేశాడండి. చూడండి ఎంత గొప్ప పని చేయగలదు మంచి మనస్సు అనేది. ఆలోచన చేయండి.